Welcome to Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఫ్లాట్ వివరాల్లోకి వెళ్ళే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ ఏమైనా ప్రాపర్టీస్ సేల్కు ఉన్నట్టయితే మా యొక్క ఛానల్కు నంబర్కి కాంటాక్ట్ చేయగలరు. ఈ ఫ్లాట్ వివరాల్లోకి వస్తే విజయపాల్ కాలనీ బృందావన్ అపార్ట్మెంట్స్ లొకేషన్లో నీ ఫ్లాట్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. ఇది 12 years old flat, full furnished, బాగుంది. 2 BHK flat. ఇది 42 లక్షలకే సేల్కు ఉంది. విత్ కార్ పార్కింగ్ కూడా ఉంది. కావలసిన వారు నచ్చినట్టయితే మాట్లాడుకుంటే రేటు కూడా తగ్గుతుంది. ఇది అర్జెంట్గా సేల్కు ఉందండి. ఈ ఫ్లాట్ వచ్చి కాజీపేట్ హైదరాబాద్ హైవేకు 500 మీటర్స్ దూరం, ఫారెస్ట్ ఆఫీస్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ సరౌండింగ్, చుట్టుపక్కల కాలేజెస్, హౌజెస్, స్కూల్స్ అన్ని రకాలుగా సిటీ సెంటర్లో ఉందండి. కావలసిన వారు మా యొక్క ఛానల్ నంబర్కు సంప్రదించండి.